హలో ఎవ్రీవన్, ఇక్కడ పసుపు జున్ను ఆడించేసేసి ఇంకా జల్లి పట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇది మా మార్నింగే టైం వచ్చేసి ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుంటుంది. ఇది పెళ్ళి కన్నా ముందనమాట. అంటే ఈరోజు జల్లి పట్టేస్తున్నాను కదా, ఆ రోజు వెళ్తున్నాను ఊరికి. పిల్లలు స్కూల్ పంపించి మధ్యాహ్నం వచ్చిన తర్వాత నుంచి మధ్యాహ్నం వెళ్దామనేసి ఊరికి తీసుకెళ్ళాలి, పసుపు ఫంక్షన్కు కావాలి అనేసి. ఇంకా పెద్ద చెల్లి వాళ్ళకి పసుపు పండుతుందని చెప్పాను కదా, ఇంతకుముందు vlogs ఎప్పుడో షేర్ చేశాను. అప్పటిదే అనమాట. దీన్ని నీట్గా పసుపు కొమ్ములు పట్టించేసి కడిగి నీట్గా ఫస్ట్ కొమ్ములు అనేవి ఎండ వేసి బాగా ఎండలో ఎండబెట్టాను. ఎండిన తర్వాత దీన్ని ఇంకా జున్ను అయితే పట్టించాడు మా హస్బెండ్. ముందు రోజు తీసుకొచ్చాడు, నేను జల్లి పట్టలేదు, అలానే పెట్టేశాను దీన్ని. ఇంకా టైం లేకుండే అనమాట. ఇంకా మార్నింగ్ పని పెట్టేసుకున్నాను, ఇల్లంతా ఊడ్చేసాను అనమాట. ఇంకా బండలు తుడచాలి అనేసి ఈ పని చేసిన తర్వాత బండలు తుడుద్దాము, జల్లి పట్టేటప్పుడు ఇల్లంతా పసుపు పడుతుంది అనేసి ఇంకా ఫస్ట్ ఈ పని పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, జల్లి పట్టుకుంటేనే బాగుంటుంది. ఇందులో కొంచెం ఏమంటారు అది చెత్తలాగా వస్తుందన్నమాట. పసుపు పైన కొమ్ముల పైన ఉండే నుసిలాగా ఉంటుంది కదా, అదే అనమాట ఇది. కానీ పసుపు మాత్రం ప్యూర్ ఉంటుందన్నమాట, ఎటువంటి కల్తీ లేకుండా. కొమ్ములు పెద్ద చెల్లి వాళ్ళకి పండుతాయి కాబట్టి వాళ్ళు ఇచ్చి పంపిస్తారు. అమ్మ వాళ్ళకి ఇచ్చి పంపించంటే అమ్మ పట్టించుకొని తీసుకెళ్ళమ్మ మీకు ఇంట్లో ఉందిలే అంటేను నేను ఇంకా ప్రతిసారి అమ్మనే నీట్గా కడిగి ఎండబెట్టి పసుపు పట్టి మరీ పంపిస్తుండే. ఇంకా అమ్మ ఈసారి చిన్న చెల్లి డెలివరీ టైం అనమాట ఇది. ఇంకా నేనే చేసేసాను. ఇంకా అమ్మ ఇలా చేసుకోమ్మ, నాకు టైం లేదులే, లేదంటే ఉండు అంటే లేదులే అమ్మ ఊరికి తీసుకెళ్ళాలి, పసుపు బాగుంటుంది కదా ఇది, పెళ్ళికి బాగా పనికొస్తుంది అనేసి ఇంకా నేనే కష్టపడి దీన్ని రెడీ చేశాను అనమాట. ఇంకా ఎంత పసుపు తీసుకెళ్ళానో మొత్తం అయిపోయింది. పసుపు ఫంక్షన్ అంటే మామూలుగా ఉండదు కదా, హల్దీ ఫంక్షన్ చేసాము. ఇంక ఇలా పసుపు అయితే నీట్గా మార్నింగే జల్లి పట్టేస్తున్నాను అనమాట. అసలు ఫుల్ బిజీ బిజీ. ఇంకా ఈరోజు వెళ్ళాలి కదా, పసుపు జల్లి పట్టించేసి ఇల్లంతా నీట్గా ఇంకా తుడిచి స్నానం చేసి పూజ చేసి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి చపాతీ ఆలు రెండు ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు తిని ఇంకా రెడీ చేసి పిల్లలు స్కూల్ పంపించేసిన తర్వాత మళ్ళీ ఇంకా వంట చేయాలి. వంట చేసేసి త్వర త్వరగా టెన్ థర్టీకి అంతా వంట చేశాను. మళ్ళీ బయటికి వెళ్ళేసి కొంచెం షాపింగ్ చేసేది ఉండే అనమాట. నేను బ్యాంగిల్స్ అయితే తెచ్చుకోలేకుంటే ఇంకా పెళ్ళి కదా, మళ్ళీ ఇంకా బయటికి వెళ్ళి బ్యాంగిల్స్ అవి తెచ్చుకొని లగేజ్ మొత్తం ముందు రోజే పంపించాను. కార్ అనేది వెళ్తుండే అనమాట. ఇంకా ఒక బ్యాగ్ వరకే ఉండింది నాకు. ఇంకా పిల్లలు ఇద్దరు నేనే అనమాట. మా హస్బెండ్ వచ్చేసి ముహూర్తం రోజు వచ్చిండే, ఇంకా తన డ్యూటీ ఉంటుంది కాదులే అనేసి మే నేను ఇంకా పిల్లలు ఇద్దరు టూ డేస్ ముందే వెళ్ళామన్నమాట. అంటే థర్స్డే వెళ్ళాము, ఫ్రైడే ఏం లేదు, సాటర్డే సండే పెళ్ళి ఉండే అనమాట. ఇంక ఈరోజు మొత్తం ఫుల్ బిజీగా ఉన్నాను అనమాట. ఇంక వంట మొత్తం చేసి ఇప్పుడు వంట ఏం కాదు, మార్నింగ్ టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్ చేసేసి పిల్లలిద్దరికి స్నానం చేపించి తినబెట్టి పిల్లల్ని స్కూల్ పంపించేసి ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఇంకా సామాన్లు కడగడం, వంట చేయడం, టెన్ థర్టీకి అంతా అవన్నీ మళ్ళీ కంప్లీట్ చేశాను. టెన్ థర్టీ లెవెన్కి బయటికి వెళ్ళి ఇంకా ట్వెల్వ్కి అంతా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసి ఒక అరగంటకంతా మళ్ళీ పిల్లలు వచ్చేసారు. ఇంకా ఈ రోజు నుంచే పిల్లలకు స్కూల్ లాస్ట్ అనమాట. నెక్స్ట్ డే నుంచి హాలిడేస్ ఉండే ఎలాగో, ఇంకా సెలవులు కూడా కలిసి వచ్చాయి, ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి అనమాట.
ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే పిల్లలిద్దరు స్నానం చేసి తినేసి మళ్ళీ ఉన్న సామాన్లన్నీ కడిగేసి ఇంట్లో ఎక్కడికక్కడ సర్ది పెట్టేసి మూడు గంటలకు అలా వెళ్ళామన్నమాట. ఇంకా కర్నూలు వెళ్ళాము, పెళ్ళి కర్నూలులోనే ఉండిందనమాట. ఐదు గంట ఊరు వెళ్ళిపోయాము. వెళ్ళి ఒక అరగంట కూడా రెస్ట్ తీసుకోలేదనమాట. మళ్ళీ జాకెట్స్ అవి ఈ రోజే ఇచ్చింది నాకు టైలర్ ఆమె. వాటికి స్టోన్స్ అవి పెట్టుకోవాలి, చాలా పని ఉండిందనమాట. కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి ఇచ్చినవి ఓన్లీ వర్క్ వేసి ఇచ్చింది. ఇంకా స్టోన్స్ నేనే పెట్టుకుంటాను అని చెప్పేసి స్టోన్స్ అవి నేనే షాపింగ్ చేసి తెచ్చుకున్నాను. వాళ్ళు పెట్టినా కొన్నే పెడతారు, ఇంకా లుక్ ఉండదు, మనం నేనైతే బాగా పెట్టుకోవచ్చు అనేసి. ఇంకా అది కాక అప్పుడప్పుడు త్వరగా ఇచ్చిందనమాట. నేను కూడా ఎక్కువ టైం లేకండి అప్పుడప్పుడు షాపింగ్ చేసి ఇచ్చేసాను. ఇంకా ఊరు వెళ్ళిన తర్వాత ఒక అరగంట ఏమున్నానో మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఊరు వెళ్ళి కొంచెం పెట్టి మళ్ళీ సాయంత్రం ఆ రోజు షాపింగ్ వెళ్ళాము గోల్డ్ కోసము, పెళ్లి కూతురికి గోల్డ్ కొనాలి అనేసి. మళ్ళీ ఇంటికి వచ్చి మొదలు పెట్టేసరికి ట్వెల్వ్ అయిందనమాట. మళ్ళీ నెక్స్ట్ డే ఇంకా మళ్ళీ షాపింగ్ ఇదే ఉండిందనమాట. దగ్గర దగ్గర ఒక ట్వంటీ డేస్ ఫుల్ బిజీ ఉండింటే అసలు వీడియోస్ ఏం తీసుకోలేదన్నమాట. ఏమే కానీ తీసుకోలేదు, ఉన్నవి కూడా ఎడిటింగ్ చేసుకోవడానికి టైం లేకుండా పెళ్లి పనుల్లో పడేసి ఇంకా ఫుల్ బిజీ అయిపోయాను. ఇదిగోండి ఆలు అయితే ఉడకబెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ కూర ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఊరు వెళ్ళాలి అంటే చెప్పాను కదా, ఈరోజు ఐదు గంటలకు లేస్తే నాకు ఇంకా బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ అయిందనమాట. అప్పటికి అయిపోయింది పని. ఇంకా వచ్చి కొద్దిసేపు కూర్చొని ఇంకా పిల్లలు వచ్చేసరికి ఇంకా తినేసి రెడీ అయిపోయి ఊరు వెళ్ళడం ఇలా జరిగింది అనమాట. పెళ్ళి మాత్రం చాలా బాగా జరిగింది, బాగా ఎంజాయ్ కూడా చేసాము. అన్నీ బాగుంటే వీడియోస్ తీసేదాన్ని. ఇంకా ఫుల్ బిజీ లేండి, నేనే పెళ్లి కూతురు రెడీ చేయడం కానీ శారీ డ్రైవింగ్ కానీ మొత్తం నేనే చేశాను అనమాట. అసలు నాకు నేను చేసుకోవడానికి కూడా లేదు, మా అమ్మాయిని కూడా నేను సరిగా పట్టించుకోలేదనమాట. ఒక జడ వేయడం, డ్రెస్ వేయడం అంతే ఉండింది. ఇంకా ఎవరికి తెలియదు అన్నప్పుడు చేయాలి కదా, మీద వేసుకొని నాకు వస్తూ వస్తుంది అనుకున్నప్పుడు చేస్తానన్నమాట. నా అనుకున్న వాళ్ళు నా వాళ్ళకి, ఎవరైనా తెలియని వాళ్ళకి కూడా వేయండి అంటే ఏదైనా సరే చేస్తానన్నమాట. నా మెంటాలిటీ ఎలా ఉంటుంది. ఇంక ఇదిగోండి ఇక్కడ పనులు అయితే ఇలా జరుగుతూ ఉన్నాయి అనమాట. ఏదో చిన్నలాగా అప్పటిది ఉండే దీన్ని డిలీట్ చేయలేక సరేలే ఉండదు, ఇంకా పోస్ట్ చేద్దామనేసి ఈ విధంగా చేసుకుంటా ఉన్నాను అనమాట. ఊరు పెళ్ళి అసలు ఫుల్ బిజీ బిజీ మామూలుగా లేదు. ఒక వన్ వీక్ ఉంటామన్నమాట. థర్స్డే వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ వీక్ థర్స్డే వచ్చేసాము రిటర్న్. ఇంకా వన్ వీక్ ఉన్నాము అక్కడ. అసలు వెళ్ళినప్పటి నుంచి ఫుల్ బిజీ అనమాట. ఇంకా పెళ్ళి అంటే మామూలుగా ఉండదు కదా, ఎవరింట్లో.